ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
నేను ఇప్పుడు మాట్లాడుతున్న అంశం ఏదైనా సరే రిలేటెడ్ రిలేటెడ్ కాదు, ఇది సభ్యత కాదని ఆ పక్కనున్న ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్తే నేను వెంటనే రికార్డును తొలగించమని చెప్తాను, విత్డ్రా అవుతాను కూడా. మాట్లాడుతున్నా ఎక్కడ ఉంది అధ్యక్ష? హోమ్
సార్ అధ్యక్ష ఒక్క నిమిషం.
ప్లీజ్ ప్లీజ్
వారు లా అండ్ ఆర్డర్ కేటాయింపుల గురించి మాట్లాడితే అభ్యంతరం లేదు అధ్యక్ష. లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఇదిగో తగ్గించారు, లేకపోతే ఈ కావాల్సినంత ఇవ్వలేదు అని మాట్లాడితే ఏం అభ్యంతరం లేదు అధ్యక్ష. కానీ లా అండ్ ఆర్డర్ వ్యవస్థ గురించి మాట్లాడినప్పుడు సాక్షాత్తు హోంశాఖ మంత్రి గారు మాట్లాడాలని ప్రయత్నం చేస్తున్నారు, అది తప్పదు కదా అధ్యక్ష. ఇప్పుడు రోడ్డు మీద మన రక్షణ కోసం నిలబడేటువంటి కానిస్టేబుల్ గురించి మాట్లాడినప్పుడు సహజంగా శాఖ మంత్రిగా ఆమె మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, అదే ఆమె ప్రయత్నం చేశారు. నేను అన్నది ఏంటంటే డెఫినెట్ గా కేటాయింపుల గురించి మంత్రి గారు మాట్లాడినాయండి, వ్యవస్థ గురించి మాట్లాడినప్పుడు అది becomes a different subject. Law and order మీద డిబేట్ అయిపోతుంది అది.
ఓకే
నేను హోంమంత్రి గారు మాట్లాడితే నేనే అబ్జెక్ట్ చేయలేదు అధ్యక్ష, నేనే నేనే అబ్జెక్ట్ చేయలేదు అధ్యక్ష. ఆవిడ చెయ్యెత్తి మాట్లాడతాడని కూర్చుంటాను, ఆవిడ మాట్లాడమని నేను మాట్లాడతాను మళ్ళీ, అంతేగాని నేను మాట్లాడినప్పుడు ఇంటర్ప్రిషన్ చేయొద్దని అడుగుతాను నా తాలూకా request, అంతేగాని నేను వద్దని చెప్పలేదే, నేను ఎప్పుడు వద్దని చెప్పనే.
please please continue. డిస్కషన్కి వెళ్ళకండి, ఇంకా డిస్కషన్కి వెళ్ళకండి
ఎందుకంటే మంత్రులు మాట్లాడినప్పుడు మీ మీ ఒక్కది మేము కూర్చోవాలి, మంత్రులు మాట్లాడుతున్నప్పుడు మేము కూర్చో, మీరు చేయెత్తే మీరు మాట్లాడుతుంటే మేము కూర్చుంటాం, నా తప్పు కాదేది, నేను తప్పనలేదే, నేను ఎప్పుడు దాన్ని వ్యతిరేకించలేదే. దయచేసి అది కాదు అధ్యక్ష. అందుకు అది రావాలి అధ్యక్ష. దాని అందుకు దానికి కేటాయింపులు ఎంత ఉంటాయో కేటాయింపులతో పరిపాలన విధానాలు కూడా అంత ముఖ్యమైన అధ్యక్ష. మన విధానాలు బట్టే కేటాయింపులు, కేటాయింపులు బట్టే విధానాలు రెండుకి సాగ్రిగేషన్ అధ్యక్ష. దాన్ని బట్టి వ్యవస్థ నడుస్తుంది అధ్యక్ష ముందుకి, లేకపోతే ఎలాగవుతుంది అధ్యక్ష? అది కాదు కదా. అంతేగాని గత ప్రభుత్వంలో వచ్చి మొత్తం పోయింది, అంతా ఈ ప్రభుత్వం చేసు అంతా అవుతుంది, మేము వచ్చి ఐదు సంవత్సరాలు వచ్చి దాన్ని చేసుకుంటున్నాము అని అని చెప్పారు అధ్యక్ష. ఇంకా క్యాప్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇది ఎక్స్పెండిచర్ గురించి మాట్లాడారు అధ్యక్ష. గత ఐదు సంవత్సరాల్లో పదమూడు వేల కోట్లు, ఇప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంతే అధ్యక్ష బడ్జెట్లో పెట్టింది. మరి గత ఐదు సంవత్సరాలు ఎంత పెట్టాము అధ్యక్ష? పదహారు వేల కోట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెట్టాము అధ్యక్ష. లేకపోతే మెడికల్ కా ప్రైవేట్ మెడికల్ కాలేజీ కానీ, లేకపోతే మరి ఎక్కడది శ్రీకాకుళంలో వచ్చి ఆ కిడ్నీ హాస్పిటల్ కానీ, లేదు నాడు నేడు నాడు నేడు స్కూల్స్ కానీ, లేదు మూడు పోర్ట్లు కానీ, ఇవన్నీ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తాయి అధ్యక్ష? క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కాకపోతే ఇవన్నీ మా మంత్రి వ్యవస్థ వస్తాయి అధ్యక్ష. ఇవన్నీ ఆంపట్టి అంటే రావు కదా అధ్యక్ష. ఎప్పుడైనా రాష్ట్రంలో వచ్చి వైద్యానికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అధ్యక్ష? ఎప్పుడైనా సరే ప్రతి జిల్లాలో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఎప్పుడైనా వచ్చింది అధ్యక్ష? దాని నుంచి దాని నుంచి ఇప్పుడు వచ్చి విధానం విధానకాల విధాన రూపంలో వాళ్ళు వచ్చి దాన్ని ప్రైవేటిజం అంటారు అధ్యక్ష.
please ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
ఇది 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 ఏ విధంగా అధ్యక్ష? దయచేసి ఆలోచన చేస్తాను అధ్యక్ష, దయచేసి ఆలోచించాలి అధ్యక్ష.
ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
ప్రభుత్వంలో పోర్టులు ఉంటే అవి ప్రైవేట్ అంటారు, జట్టీలు ఉంటే అవి ప్రైవేట్ అంటారు, అన్ని ప్రైవేట్ చేసి అన్ని పీపీటీ మోడల్ అంటే మరి ప్రభుత్వంకి ఆదాయాలు ఎక్కడి నుంచి వస్తాయి అధ్యక్ష? ఇది ఎక్కడ రెవెన్యూ జనరేట్ అవుతుంది అధ్యక్ష చెప్పండి ఇదంతా. సో కాబట్టి ఇదంతా కూడా ఇది ప్రజా రంజకం కాదు అధ్యక్ష, ప్రజా వ్యతిరేకం ఈ బడ్జెట్, ప్రజలను వచ్చి మోసం చేసే బడ్జెట్, ప్రజలను వచ్చి మభ్యపెట్టే బడ్జెట్ ఈ బడ్జెట్. ఎక్కడ కూడా ఇచ్చిన హామీలకు కానీ ఎక్కడ కూడా కేటాయింపులు లేని బడ్జెట్ ఇది వాస్తవం అధ్యక్ష. ఇది ఈ బడ్జెట్ ఈ పుస్తకాలు ఉన్నాయి ఉంది. దాంతోపాటు ఇక గౌరవ సభ్యులు రామకృష్ణ మళ్ళీ డైరెక్ట్గా మిస్లీడ్ చేసి అవసరం మిస్లీడ్ చేసి మాట్లాడారు అధ్యక్ష. అసలు ఆర్థిక మంత్రి గారు పెట్టిన బడ్జెటే కాదు తప్పు అని చెప్పే రీతిలో ఆయన మాట, ఆయన లేరు హౌస్లో, ఆయన లేరు. ఒకసారి ప్రసంగం కూడా ఒకసారి చదివి తెలుసు ఆయన మాట్లాడిన మాట, ఆయన ఆయన మాట్లాడిన మాటలు వారు లేరు ఆ రోజు హౌస్లో లేరు.
Please conclude, please
కాబట్టి ఇవన్నిటికీ నిజంగా ఇవన్నీ కాదు కాదు అధ్యక్ష. కాబట్టి ఆఖరిగా సార్, ఈ రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఇవి అమలు చేయడానికి చేస్తున్న ప్రయత్నాల్లో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి లేదు. వీటిని వచ్చి అందులో చూమెట్టి చేయాలనే ఆలోచన కానీ తపన కానీ కనిపించట్లేదు కనిపించట్లేదు. ఇన్నాళ్ళు ఎంత సమయం తీసుకున్న తర్వాత కూడా దాంట్లో లేకపోవడం వల్ల ప్రజలు జరుగుతున్న ఈ ఈ ఇచ్చిన వాగ్దానాలకు వచ్చి వారికి నెరవేర్చకుండా మోసపూరితమైన కార్యక్రమాలు చేయడం వల్ల ఇది ప్రజలకు నష్టం జరుగుతుంది. కాబట్టి దాంతోపాటు విద్యుత్ ఛార్జీలు పెంచి విద్యుత్ విద్యుత్ ట్యూబ్ ట్యూబ్ ఛార్జీలు వచ్చి మళ్ళీ ముప్పై కాకుండా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి ప్రయత్నం చేస్తున్న ఈ ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో వీటికన్నిటికీ అలాగే శాంతి భద్రతలకు సంబంధించి మరి ఏదైతే మా పోలీసు మా డీజీపీ మా డీజీపీ మా డీజీపీ అని చెప్పి మా డీజీపీ ఎస్, కానీ శాంతి భద్రతలు క్షీణించిన నేపథ్యంలో మేము పూర్తిగా ఈ సభ నుంచి వాకౌట్ చేస్తాం అధ్యక్ష. వాళ్ళే నా బడ్జెట్కి సమాధానం చెప్పుకోమని అధ్యక్ష, వాళ్ళే చేసుకోమని అధ్యక్ష, ప్రజల దగ్గరే ఆ విషయం తెలుస్తుంది అధ్యక్ష. కాబట్టి వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
అధ్యక్ష
please please please
అధ్యక్ష మా చిన్న విజ్ఞప్తి అధ్యక్ష, వారు లేవనెత్తినటువంటి ప్రతి అంశానికి కూడా సమాధానం చెప్పడానికి నేను ఇక్కడ ఉన్నాను.
please
దయచేసి కూర్చోమని చెప్తున్నాను. మీ ద్వారా మీ ద్వారా సభ్యుల్ని కోరేది ఏంటంటే,
please
మీరు అనేక అంశాల్ని లేవనెత్తారు, మీ చిత్తశుద్ధి ఎంతుందో అర్థమవుతుంది అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసేటువంటి ఉద్దేశంతో, తప్పుదోవ పట్టించేటువంటి ఉద్దేశంతో గందరగోళ పరిచేదానికి మాట్లాడారు. సభలోంచి వినే ఓపిక లేకుండా పోతున్నారు అధ్యక్ష.
please reply for finance.